నా పిల్లలను
ప్రతిరోజు క్రమం తప్పకుండా
ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద
పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా
ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని,
సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా
బడి బయట పిల్లలు లేని గ్రామంగా
తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను.
తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను.
పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో
పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో
నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని,
ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య
పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని
వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను.
తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం
పిల్లల బంగారు భవిత కోసం
వారి విద్యా ప్రమాణాలను
వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని,
మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, బాల్య వివాహాలను నివారించి
బాల్య వివాహాలను నివారించి
పిల్లలకు భద్రత కల్పిస్తానని,
పిల్లలకు భద్రత కల్పిస్తానని, పిల్లల ఉన్నతి కోసం
పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం
పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం
నా వంతు కృషి చేస్తానని
నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా
మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.